ఒక ఇద్దరు వ్యక్తులు సముద్రంలో ఉన్న పాతబడ్డ డోర్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా వీళ్ళిద్దరూ చాలాసేపు ట్రై చేసి బలంగా అనంగానే ఓపెన్ అవుతుంది. కానీ ఇంతలోనే అక్కడ భయంకరమైన ఒక పెద్ద ఎలక్ట్రికల్ ఫిష్ వీళ్ళ వైపు వస్తూ ఉంటుంది. దాన్ని చూసి వీళ్ళు భయపడి ఫాస్ట్ ఫాస్ట్ గా లోపలికి వెళ్దామని అనుకుంటారు. కానీ అంతలోపే అది వచ్చేస్తుంది. దాని నుంచి ఎలాగోలా తప్పించుకొని అది మళ్ళీ వచ్చేలోపు వీళ్ళు దాని లోపలికి పోవాలనుకుంటారు. ఆ డోర్ అయితే ఎమ్మటెమ్మటే తీసి వాళ్ళ ఫ్రెండ్ అయితే దాన్ని బలంగా ఎత్తి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇతను మట్టుకు అతను లోపలికి వెళ్లేదాకా బయటే ఉంటాడు. అది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇక జస్ట్ మిస్ లో ఆ చేప బారి నుంచి వాడు తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతారు. యాక్చువల్ గా అదొక షిప్. లోపల చాలా నీళ్లు ఉండడం తోటి ఇతను వెళ్ళి ఒక బటన్ నొక్కంగానే ఆ నీళ్ళు అనేవి కిందకి వెళ్ళిపోతాయి. ఇక వీళ్ళైతే చుట్టుపక్కల మొత్తం చూసి ఒక చోటుకైతే వెళ్తారు. అక్కడికి వెళ్ళి అక్కడున్న వస్తువులన్నీ ఎలా రన్ చేయాలో, బాగున్నాయో లేవో అని చూస్తారు. అక్కడున్న బటన్ ఆన్ చేయగానే అక్కడున్న లైట్స్ అన్ని వెలుగుతాయి. వీడియో చేసి మీకు అందించడం నా బాధ్యత. అండ్ వీడియో చూసి కామెంట్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు బూస్టింగ్ ఇవ్వడం మీ బాధ్యత. నా టాస్క్ అయితే నేను కంప్లీట్ చేశాను, ఇంకా మీ టాస్కే ఉంది.